హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel thatismahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకు అనేది వీడియో ఆన్ చేయంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎందుకంటే అమ్మోళ్ళు వచ్చారనమాట. తెలిసిందే కదా, వారానికి ఒక్కసారి, వారానికి 2 సార్లు వీలుని బట్టి ఏంటంటే అమ్మోళ్ళు వస్తూనే ఉంటారు. నేను కుదిరినప్పుడు నేను వెళ్తూనే ఉంటాను కాబట్టి చాలామందికి పెళ్ళైపోయిన తర్వాత పుట్టిల్లు కొంచెం దూరంగా ఉందనుకోండి, చాలా ఫీల్ అవుతూ ఉంటారు. వెళ్ళలేకపోతున్నాం, రాలేకపోతున్నాం, మేము 3 అవర్స్ జర్నీ చేయాలి, 4 అవర్స్ జర్నీ చేయాలి. నా ఫ్రెండ్సే చాలామంది ఉన్నారనమాట. అంటూ ఉంటారు, నీకేమమ్మా దగ్గరగా ఉన్నావు, ఎప్పుడు వెళ్ళాలంటే అప్పుడు వెళ్తూ ఉంటావు, వస్తూ ఉంటావు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఆ విషయంలో మాత్రం నేను చాలా లక్కీ అండి. నిజంగానే అమ్మోళ్ళు నాకు ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే 40 మినిట్స్ జర్నీ దూరంలోనే ఉన్నారు. ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళొచ్చు, రావచ్చు అనమాట. అందుకని నాకు మిస్ అవుతున్నాను అనే ఫీలింగ్ రాదనమాట. వెళ్తూనే ఉంటాను, వస్తూనే ఉంటాను కాబట్టి నేను ఎప్పుడు ఎమోషనల్ అవ్వను. అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడైనా సరే, మళ్ళీ అమ్మోళ్ళు మన ఇంటి నుంచి వెళ్ళేటప్పుడైనా సరే, మళ్ళీ ఒక 4 డేస్కో 5 డేస్కో వస్తానే ఉంటారు, వెళ్తానే ఉంటారు కదా. నేను అందుకని చెప్పేసి నేను పెద్దగా మిస్ అయిన ఫీలింగ్ ఉండదు. నాకు రెగ్యులర్గా కనపడుతూనే ఉంటారు, నేను వెళ్తూనే ఉంటాను, వస్తూనే ఉంటాను కాబట్టి నిజంగా చాలా లక్కీ అండి. చాలామంది పుట్టిళ్ళకి వెళ్ళలేక, అంటే వాళ్ళ పర్సనల్ రీజన్స్ కూడా ఉండొచ్చు, కానీ డిస్టెన్స్ ఎక్కువైపోయి వాళ్ళు ఎక్కడో ఉంటారు, వీళ్ళు ఎక్కడో ఉంటారు, చాలా మిస్ అయిన ఫీలింగ్ వస్తుంది అనమాట. అలాంటి వాళ్ళని చూస్తే నిజంగానే నాకు జాలేస్తుందండి. కొంచెం దగ్గరగా ఉంటే వాళ్ళు, అంటే అమ్మోళ్ళు మనకి ఏం పెట్టినా పెట్టకపోయినా, ఏం చేసినా చెయ్యకపోయినా మనకు ఒక ధైర్యం అనమాట. ఏదన్నా వస్తే టక్కున మనం వెళ్ళొచ్చు, అంటే ఏదైనా వస్తే మనకి మాట సాయం అయినా, లేదంటే మేము ఉన్నాము అనే ధైర్యం చెప్తారు అనైనా ఒక భయం లేకుండా ఉంటుందన్నమాట. అందుకనే నేను ఆ విషయంలో మాత్రం కొంచెం లక్కీ అనే చెప్తాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్తూ ఉంటా, వస్తూ ఉంటాను. లేని వాళ్ళకి కొంచెం అవకాశం లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఫీల్ అవ్వకండి అబ్బా, మీకు కుదిరినప్పుడైనా సరే వెళ్ళి రండి, కనపడుతూ ఉండండి, లేదంటే వాళ్ళని ఇంటికి రమ్మని చెప్పండి. మీరు వెళ్తూ ఉండండి, వస్తూ ఉండండి, కొంచెం ఆ మిస్ అయిన ఫీలింగ్ రాదనమాట. నాకు తెలియదు అనమాట అమ్మోళ్ళు వచ్చే విషయం వాళ్ళు వస్తున్నారని. అంటే ఫోన్ చేసినప్పుడు వస్తామని చెప్పింది, కానీ వర్షాలు పడుతున్నాయి కదా, రోజు పడతానే ఉన్నాయి. కొంచెం ఇవాళ నిన్న కొంచెం వర్షాలు అవి ఏం లేకుండా కొంచెం ఎండ ఉందన్నమాట. అందుకని నేను అనుకున్నాను ఇవాళ కూడా వర్షం పడితే రారేమోలే, నిన్న కూడా అంతే చెప్పారు, మొన్న ఎప్పుడో చెప్పింది కదా అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇంకా ఈ రోజు అయితే వచ్చారండి, ఎండగానే ఉంది కదా అని చెప్పేసి. నాన్నకు కూడా పని లేదంట, అంటే మధ్యాహ్నం నుంచి పని ఉందంట. అయితే పొద్దున్నే ఖాళీగానే ఉన్నాను కదా, వచ్చి కూడా చాలా రోజులు అయిపోతుంది, డ్రెస్సింగ్ అది చేయించుకుందాం కాలికి అని చెప్పేసి ఇంకిద్దరు అయితే వచ్చారండి. ఇంకా ఎలాగో వచ్చారు కదా అని చెప్పేసి ఇంటికి రమ్మని చెప్తున్నా. ఒక్కోసారి ఇంటికి రాకుండా అటు నుంచి అట్ట వెళ్ళిపోతున్నారు, లేదులే పనుందిలే అని చెప్పేసి. ఇంక ఈరోజు ఏంటంటే నాకు వాళ్ళు వచ్చిన విషయం ఎలా తెలిసిందంటే, ఈరోజు సండే కదా, ఇది నిన్నటి వ్లాగే అండి.
సండే కదా, అయితే డాక్టర్ అంట లేటుగా వచ్చారంట. ఆయన ఫోన్ నెంబర్ అమ్మ వాళ్ళ దగ్గర లేదు. అందుకని నాకు ఫోన్ చేసి డాక్టర్ ఎప్పుడు వస్తారో కనుక్కోమ్మ కొంచెం, మరి తెలియట్లేదు ఎక్కడున్నారో, మరి ఇంకా ఓపెన్ చేయలేదని చెప్పి చెప్పారు. అప్పుడు తెలిసింది నాకు వచ్చారని. ఎలాగో వచ్చారు కదా ఇక్కడ రండి ఇంటికి అని చెప్పేసి చెప్పాను. సర్లే ఇక్కడ పని అయిపోయిన తర్వాత వస్తాంలే అని చెప్పి చెప్పారు. ఇంకా అట్లానే అక్కడ అమ్మకి ట్రీట్మెంట్ అది చేయించుకున్న తర్వాత ఇంటికి వచ్చారనమాట. ఇంటికి రాగానే పిల్లల్ని చూసి ఇంకా మేము వెళ్ళిపోతున్నాంలే పిల్లల్ని చూసాం కదా అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతున్నారు రెడీ అయిపోయి. ఇంకా లేదు లేదు వెళ్తున్నాం, లేదు పని ఉంది అది ఇది అని చెప్పి చెప్తుంటే నేనే ఉంచానమాట. లేదు లే ఉండమని. అందులోనూ మా ఆయన ఏంటంటే మా అమ్మ చేసే పలావ్ అంటే చాలా ఇష్టం. వెజ్ పలావ్ చేస్తుందండి, భలే ఉంటుంది అసలు. అంటే ఎక్కువ స్పైసీగా లేకుండా చాలా ప్లెయిన్గా ఉంటుంది అనమాట, బాగుంటుంది. మా ఆయనకి ఇష్టం. మా అమ్మోళ్ళు వచ్చారని చెప్పగానే మా ఆయన ఇంకా ఇక్కడికి వస్తారు కదా రమ్మని చెప్పు, పలావ్ చేయించుకుందాం, ఈరోజు సండే కదా, మనం నాన్ వెజ్ తిని కూడా చాలా రోజులు అయిపోతుంది, ఈరోజు నేను వెళ్ళి పన్నీర్ తీసుకొని వస్తాను, పన్నీర్ కర్రీ అను బిర్యానీ చేయించుకుందాం, అదే పలావ్ వెజ్ బిర్యానీ అండి, పలావు ఆ రెండు ఒకటే అండి, ఏమో నాకు అవి రెండు ఒకేలాగా అనిపిస్తాయి, రెండు చేయించుకుందాము అని చెప్పేసి అన్నారనమాట. సరే అందుకని ఇంకా మా అమ్మకి అదే వంక చెప్పా, అమ్మ ఈయన నువ్వు చేసే పలావ్ అడుగుతున్నాడు, ఉండు కొంచెం పలావ్ అది చేసిన తర్వాత తిన్న తర్వాత సాయంత్రం వెళ్ళొచ్చులే అని చెప్తే ఇంకా మా అమ్మ కూడా సరే అడుగుతున్నారు కదా అని చెప్పేసి ఉంది. ఇంకా నేను మొత్తం కూరగాయలు అవన్నీ కూడా కట్ చేసి ఇచ్చానండి. అమ్మ కూడా కూర్చొని కొత్తిమీర పుదీనా అవన్నీ ఉంటాయి కదా, ఇంకా ఇద్దరం కూర్చొని చేసామన్నమాట. చేసిన తర్వాత కట్ చేసిన తర్వాత ఇంకా అమ్మని తీసుకొచ్చి కొంచెం నువ్వు చేసే అన్నీ రెడీగా ఉన్నాయి కదా అని చెప్పేసి చెప్పాను. అల్లం చిన్నులపై కూడా నేను రోట్లో దంచా. మిక్సీలో వేసేదానికంటే రోట్లో దంచితే బాగుంటుంది. కొంచెం జాగ్రత్తగా, చిన్న రోలు ఉంది కదా, నేను అమ్మ దగ్గరే తెచ్చుకున్నాను, అది చాలా రోజులు అయిపోతుంది అనమాట దాన్ని వాడి. పోయినసారి గోంగూర పచ్చడి చేశాను కదా, ఇంకా ఈ మధ్యలో నేను అసలు వాడలేదు, ఈ రోజే వాడానండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసేసి ఇంకా అన్నీ రెడీగా ఉన్నాయి, ఇంకా అమ్మ వచ్చి చేసేది ఏం లేదనమాట. అంటే మనం అన్నీ రెడీ చేసి ఇచ్చినా కూడా కొంచెం అమ్మ చేసే ప్రాసెస్ చేసినా కూడా ఆ టేస్ట్ ఎందుకో మనం చేస్తే రాదబ్బా. అమ్మ చేతి వంట అమ్మ చేతి వంటే. అందుకని చెప్పేసి అమ్మ ఈరోజు నువ్వే చేయమా అని చెప్పేసి చెప్పా. లాస్ట్ టైం బర్త్డే రోజు వస్తే బాగుండేదేమో, నాకు ఇష్టమైన అన్నీ వండించుకునేదాన్ని అని అనుకున్నాను నేను. కానీ ఇంకా ఆ రోజు రాలేదు కదా. ఆ రోజు కూడా ఫుల్ వర్షం అండి, మీరు చూసారు కదా వీడియోస్లో, ఫుల్ వర్షంలోనే మనం గుంటూరు కూడా వెళ్ళొచ్చాం కదా. పడతానే ఉన్నాయి వర్షాలు, కొంచెం ఈ 2 రోజుల నుంచి ఆగాయి. నేను అదే అనుకున్నామా ఆ రోజు వచ్చి ఉంటే బాగుండేది, మా చక్క నాకు నచ్చినవన్నీ చేసి పెట్టేదానివి అని చెప్పేసి అన్నానమాట. ఏమో కుదరలేదు కదా, వర్షానికి కాలు తడిచిద్దేమో అని చెప్పేసి రాలేదులే అని చెప్పేసి అనింది. ఇంక ఇక్కడైతే అమ్మ చేసేస్తుందండి, చిటికలో చేసేస్తుందండి. అదే నేను చెయ్యాలంటే 1 అవర్ పైనే పట్టిద్ది, కానీ అమ్మ మాత్రం ఫటాఫట్ చేసేసిద్ది. మరి అంత ఫాస్ట్గా ఎలా చేసిద్దో ఏమో నాకు తెలీదు. పన్నీర్ కర్రీ అయితే అమ్మకి రాదండి, అంటే కొంచెం అమ్మ ఏంటంటే మామూలుగా ఇంట్లో రెగ్యులర్గా చేసే కర్రీస్ అవి చేస్తుంది కానీ చికెన్ కర్రీ ఇంక ఇవన్నీ చేస్తుంది కానీ పన్నీర్ కర్రీ అయితే ఇంక అమ్మకు తెలియదు అనమాట. అందుకని పన్నీర్ కర్రీ నేను చేస్తున్నాను, పలావేమో అమ్మ చేస్తుంది. చాలా రోజుల తర్వాత అమ్మ చేతి వంట తింటున్నా అనమాట. ఈ రోజు అయితే ఫుల్గా లాగిచ్చేయాల్సిందే. మా పిల్లలు అయితే ఆ స్మెల్ చూసి అమ్మ ఆ స్మెల్ బాగుంది మా, తొందరగా పెట్టు తొందరగా పెట్టు అని చెప్పేసి అంటున్నారన్నమాట. వాళ్ళు చాలా చాలా నచ్చింది. చిద్వి బాగుంది అని అన్నాడంటే వాడు కొంచెం తింటాడు ఇష్టంగానే. కానీ చైత్ర ఈరోజు కొంచెం అమ్మోళ్ళు వచ్చేటప్పుడు ఎప్పుడు వచ్చినా ఏవో ఒకటి తీసుకొస్తారు కాబట్టి ఇంకా అట్లా అలవాట్లో వాళ్ళు కూడా చాలా తీసుకొని వచ్చారనమాట. ఇంకా ఆగడ్డ ఆగడ్డి తినేసింది స్నాక్స్, ఇంకా తర్వాత మామిడికాయలు అవి తీసుకొచ్చారు. అవి తినేసరికి ఇంకా ఆమెకి తినాలని చెప్పేసి అనిపించలేదనమాట.
బాగుందా? తినే వాళ్ళకన్నా చెల్లరు.
నాకేంటంటే స్టవ్ దగ్గర ఏదైనా వంట చేసేటప్పుడు టక్కన ఏమైనా పడిందనుకోండి, అప్పటికప్పుడు చేత్తో దాన్ని తీసుకెళ్ళేసి షింక్లోకి హ్యాండ్ వాష్ చేసేసుకుంటా. ఏమో అండి, కొంచెం స్టవ్ దగ్గర బాగుంటే నాకు ఎందుకనో ప్రశాంతంగా ఉంటుంది. స్టవ్ దగ్గర కొంచెం గలీజ్గా ఎలా పడితే అలా ఉందనుకోండి, నాకు ఎందుకనో కొంచెం మైండ్ అంతా కూడా పిచ్చి పిచ్చిగా ఉండిద్ది అనమాట. అందుకని చెప్పేసి ఎప్పుడు పడింది అప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. షింక్లో అంట్లు మాత్రం ఒకటి ఉందనుకోండి ఒకటి, రెండు ఉందనుకోండి రెండు, నేను అట్లా కడగను అనమాట. షింక్ నిండా అయిన తర్వాత ఒకటేసారి అక్కడ నుంచొని అంట్లన్నీ కూడా తోమేసుకుంటాను. ఇంకొకటి నన్ను ఇన్స్టాలో అడుగుతున్నారు, అక్క గివ్ అవే అనౌన్స్ చేసావు కదా, ఇలా గివ్ అవే ప్లాన్ చేస్తున్నాను, ఒక 3 డేస్ తర్వాత, అంటే 3 డేస్ ఎవరైతే నేను చెప్పిన ఆ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫాలో అవుతారో అవన్నీ చేసిన తర్వాత గివ్ అవే విన్నర్స్ని అనౌన్స్ చేస్తాను అని చెప్పేసి చెప్పావు కదా, ఏంటక్క ఇంకా చెప్పలేదు అని చెప్పేసి నాకు పర్సనల్గా అడుగుతున్నారనమాట. అందరికీ రిప్లై ఇస్తానండి నేను ఇన్స్టాలో. అంటే నా వ్లాగ్స్ చూసి చాలామంది కనెక్ట్ అయ్యి ఇన్స్టాలో పర్సనల్గా మెసేజెస్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి మాత్రం నేను మాట్లాడుతూ ఉంటా. అట్లా ఫ్రెండ్స్ అయిన వాళ్ళు చాలామందే ఉన్నారండి. అంత సపోర్ట్ చేస్తున్నందుకు, నా వీడియోస్కి అంత కనెక్ట్ అవుతున్నందుకు, నాలో వాళ్ళని చూసుకుంటున్నారనమాట. కొన్ని కొన్ని విషయాలు అక్క నాకు కూడా ఇలానే అనిపిస్తుంది అక్క, కానీ నేనేమి చేయలేకపోతున్నాను అని కొంతమంది, అక్క నువ్వు వ్లాగ్స్ అవి చేస్తావు కదా, నువ్వు పిల్లలతో ఉంటావు కదా, చాలా ఫ్రీగా ఉంటావు, అమ్మలాగా కాదు ఒక ఫ్రెండ్ లాగా ఉండేది అక్క, మీరు పిల్లలు నువ్వు మాట్లాడుకునేది ఆ కన్వర్జేషన్ అంతా చూస్తే నాకు ఎందుకనో చక్కగా ఫ్రెండ్స్ లాగా కలిసిపోతావు అక్క పిల్లలతో అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. ఇంకా కొన్ని కొన్ని అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పాయింట్ నచ్చింది కదా, అలా నా వ్లాగ్స్ చూసి కనెక్ట్ అయ్యి అక్క నీ ఛానల్లో నీ వీడియోస్లో ఇది బాగుంటుంది, నాకు ఈ పాయింట్ నచ్చిద్ది అని కొంతమంది అలా నాకు మెసేజెస్ చేస్తూ ఉంటారు. నేను అందరితో మాట్లాడతా టైం చూసుకొని. అంటే ఒకవేళ మెసేజ్ పెట్టినా కూడా వెంటనే రిప్లై ఇవ్వకపోవచ్చు అండి. నేను ఏ వీడియో షూటింగ్లోనో ఉంటాను, లేదంటే ఇంట్లో పనులు ఏవో చూసుకుంటూ ఉంటాను, పిల్లలు ఏదో గొడవ చేస్తూ ఉంటారు, లేదంటే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాను, లేదంటే ఇంట్లో పనులు ఏమన్నా అవ్వవు. ఇంకట్లా ఇంట్లో పనులని, శారీ కలెక్షన్ వీడియోస్ అని, ఇన్స్టా కోసం వీడియోస్ అని, తర్వాత వ్లాగ్స్ అని ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. కాబట్టి నేను మేబీ రిప్లై ఫాస్ట్గా ఇవ్వకపోవచ్చు, కానీ రిప్లై అయితే మ్యాక్సిమం ఇవ్వడానికి ట్రై చేస్తానబ్బా. ఎందుకనంటే మరి కుదరాలి కదా టైం నాకు. ఒకవేళ రిప్లై ఎవరికైనా ఇవ్వకపోతే ఏం ఫీల్ అవ్వకండి, నేను అందరితో మాట్లాడతాను, అందరికీ రిప్లై ఇస్తానన్నమాట. ఇన్స్టాలో పర్సనల్గా నాకు మెసేజెస్ అవి చేస్తూ ఉన్నారు కదా, వాళ్ళ గురించి చెప్తున్నా అండి. ఇంకా టిప్స్ చెప్తుంటే అక్క దీనికి చెప్పొచ్చు కదా, దానికి చెప్పొచ్చు కదా, ఇంకా నాకు సజెషన్స్ కూడా చాలా ఇస్తూ ఉంటారండి. నాకు ఒక్కొక్కసారి నేను చాలా లక్కీ ఏమో అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు నాకు ఇన్ని టిప్స్ చెప్తున్నారు, ఇన్ని జాగ్రత్తలు చెప్తున్నారు, మెయిన్ ఇలా ఉండాలి అలా ఉండాలి, నీకు అంటే ఏదైనా ఒక విషయం నాకు తెలియకపోతే ఇలా చేసుకో బాగుంటుంది అని చెప్పేవాళ్ళు చాలామందే ఉన్నారనమాట. నిజంగా నాకు ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా అయిపోయారు మీరందరూ. తర్వాత గివ్ అవే విన్నర్స్ గురించి కూడా అడుగుతున్నారండి. త్వరలోనే, ఎక్కువ లేట్ అయితే చేయను, త్వరలోనే అప్డేట్స్ అన్నీ కూడా ఇస్తాను. విన్నర్స్ ఎవరు అది నేను కూడా కన్ఫ్యూజన్లో ఉన్నానన్నమాట. నేను 3 డేస్ టైం పెట్టాను. ఫస్ట్ డేనే నాకు దగ్గర దగ్గర ఒక 4-5 మెంబర్స్, నేను 5 మెంబర్స్కి ఇస్తాను అని చెప్పి చెప్పాను కదా శారీస్. ఫస్ట్ డేనే వచ్చేసారు వాళ్ళందరూ. అంటే next day, second day, third day అలా ఏంటంటే ఇంకా ఎక్కువ మంది అయిపోయారనమాట. నేను అంతమందికి ఇవ్వలేను కదండి. అందుకని నేను కూడా ఆలోచిస్తున్నాను అనమాట, ఎలా చేయాలి ఏంటి నెక్స్ట్ అనేది, ఎలా మిమ్మల్ని సెలెక్ట్ చేయాలి. 5 మెంబర్సే తీసుకోవాలి కదా, ఫస్ట్ పేర్లు వచ్చినాయి కాబట్టి ఫస్ట్ ఉన్న వాళ్ళని ప్రిఫర్ చేయాలా, లేదంటే వాళ్ళు చూసుకోలేదు ఆ టైంకి, నెక్స్ట్ డే చూశారు వీడియో, గివ్ అవే కోసం వాళ్ళు కూడా ట్రై చేశారు అని అందరి పేర్లు రాసేసి చిట్టి తీసి వెయ్యాలా అనేది నాకు కూడా అర్థం కావట్లేదు అనమాట. ఒక 2-3 డేస్లో అప్డేట్స్ అయితే ఇస్తానండి. ఇంకా పన్నీర్ కర్రీ అయిపోయింది, బిర్యానీ పలావ్ చేసేసాము, ఇంకా అందరం తినేసాం అనమాట. తిన్న తర్వాత ఇంకా అమ్మోళ్ళు సరేలే ఇంకా వర్షం పడిద్దేమో అని చెప్పేసి పెందలాడ వెళ్ళిపోతాంలే, మళ్ళీ వర్షం పడితే ఇబ్బంది పడతాము అని చెప్పేసి అమ్మోళ్ళు అయితే బయలుదేరారండి. ఇక్కడ ఏం నడుస్తుందంటే నేను చైత్రాని చిద్విని ఇద్దరిని జస్ట్ బాయ్ చెప్పేసి వచ్చేసేయండి రా అని చెప్పి చెప్పా. చైత్ర అమ్మ నేను తాతకి ఎదురొస్తాను, తాత బండి తీస్తాడు కదా, నేను ఎదురెళ్ళి మళ్ళీ టక్కుని ఇంటికి వచ్చేస్తాను, నేను ఎక్కడికి తీసుకొని వెళ్ళను తాతని అని చెప్పేసి నాకు చెప్పింది. సర్లే అని చెప్పేసి నేను కూడా సరే అంటే దాని సంగతి నాకు తెలుసు, తీసుకెళ్తుంది ఏదో ఒకటి కొనిపించుకోవడానికి అని చెప్పేసి, కానీ ఏంటంటే అసలు చూద్దాం అన్నట్టుగా నేను గమ్ముకున్నాను అనమాట. తీరా చూస్తే మా నాన్న తీసుకొని ఆ కొట్టు దగ్గరికి వెళ్ళి కొనిపించుకున్న, వెనకమాలే అండి దగ్గరలోనే చిన్న కొట్టు ఒకటి ఉంటుంది, ఒకటి కాదు ఒక 2-3 ఉంటాయి అనమాట. దగ్గరలో ఉన్న కొట్టుకెళ్ళి అక్కడికి వెళ్ళి ఇంకా వాళ్ళకి కావాల్సినవి ఏవేవో కొనిపించుకున్నారనమాట. మార్కర్స్, గమ్ము, బుక్స్కి కావాలి కదా చినిగిపోతే అంటించుకోవడానికి ఏవేవో అవన్నీ కొనిపించుకొని ఇంటికి వచ్చారనమాట. నేనైతే తిట్టాను, ఎందుకురా ఇవన్నీ అనవసరంగా వేస్ట్గా కొనిపెడతారు ఎందుకురా, వాళ్ళకి చెప్పినా వినరు, మీరు అసలు వినరు అని చెప్పేసి ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకే చివాట్లు పడ్డాయి అనమాట, ఎందుకు అవన్నీ కొనిపించుకుంటారు అని చెప్పేసి. ఇంకా అమ్మోళ్ళు అయితే వెళ్ళిపోయారండి, పిల్లలు పైకి వచ్చేసారు. చిద్వి ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు అనమాట. నేను వీళ్ళకి మొన్న ఫ్రైడే కూడా తలస్నానాలు చేయించలేదు కదా, ఈరోజు సండే చేయిద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా అంతలో నాకు ఇంట్లో పని అయ్యేసరికి అమ్మ వాళ్ళు వచ్చారనమాట. ఇంకా వాళ్ళతో టైం స్పెండ్ చేయడం, ఈ వంటలు, ఇంక తినడం, కొంతసేపు మాట్లాడుకోవడం నాకు సరిపోయింది. అందుకని ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత తలస్నానాలు చేపిద్దామని చెప్పేసి అనుకున్నాను. అంతలో చిద్వి వెళ్ళిపోయాడండి. సరే చైత్ర కన్నా చేపిద్దాము అని చైత్రాకి ఆయిల్ మసాజ్ చేసి ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ అలా వదిలేస్తానమాట. ఈ లోపల ఏంటంటే పొద్దున్న మా ఆయన ఉప్పు ప్యాకెట్లు తీసుకొచ్చారండి. ఉప్పు నిండుకుందనమాట, 1 కేజీ ఏమో ఉంది అంతే. నేను ఎప్పుడు ఇంట్లో ఒక 5 కేజీలన్నా నేను ఉప్పు పెట్టుకుంటానన్నమాట, ఇంట్లో ఎప్పుడూ నిల్వ ఉంటుంది. అందుకని చెప్పేసి ఒక 5 ప్యాకెట్లు మళ్ళీ తెప్పించాను. జాడీలో ఏంటంటే 2 కిలోలు మాత్రం, 2.5 కిలోలు పట్టిద్ది. మిగిలిన 2.5 ఏంటంటే నేను మిక్సీ పట్టేసుకొని సాల్ట్ లాగా వేసుకొని చిన్న జాడీలో పెడతానమాట. కల్లుప్పు కాబట్టి 2 కిలోలే, అంత పెద్ద జాడీ అయినా కూడా అలా పట్టింది. కానీ మనం మిక్సీకి వేసినప్పుడు ఏంటంటే అది కొంచెం ఒదిగిచ్చిది కదా, అట్లా 2.5 కేజీలు కూడా చిన్న జాడీలో పట్టేసిద్ది అనమాట మిక్సీ వేసిన తర్వాత. అందుకని సరే తర్వాత మిక్సీ వేసుకుందాంలే అని చెప్పేసి చైత్రాకి తలస్నానం చేసి అయితే తీసుకొచ్చానమాట. ఆమెకి రాదండి స్నానం అయితే చేసేస్తుంది కానీ తలస్నానం చేయడం రాదు. కానీ నేనే చేస్తానని చెప్పేసి అంటా ఉంటుంది అనమాట. ఆమెకి ఎలా వచ్చింది చెప్పండి, కానీ నేనే చేసుకుంటా నాకు వచ్చు అని చెప్పేసి అంటా ఉంటుంది అనమాట. ఇంకా నేనే తలస్నానం చేయించేసి జలుబులు చేస్తుందేమో అని చెప్పేసి తలంతా కూడా తుడుస్తున్నాను. ఇక్కడ కూడా అంతే, అమ్మా నాకు వచ్చు మా, నేనే పౌడర్ రాసుకుంటా, నేనే బొట్టు పెట్టుకుంటా, నేనే రెడీ అవుతా అని చెప్పేసి అంటా ఉంటుంది. అంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు కొంచెం నేను కూడా బిజీగా ఉంటున్నాను కాబట్టి వాళ్ళు కొన్ని కొన్ని పనులు అలవాటు చేస్తే వాళ్ళే రెడీ అవుతారు. కొన్ని రోజులు రాకపోయినా తర్వాత కొంచెం ఊహ తెలిసే కొంది అలవాటు అయ్యే కొద్దీ కొంచెం వాళ్ళకి కూడా మంచిగా నీట్గా పెట్టుకోవడం తెలుస్తుంది అని చెప్పేసి చిన్న చిన్నగా వాళ్ళతో కొన్ని పనులు చేపిస్తున్నాను అనమాట. ఇంకా అట్లా ఈ రోజు కూడా ఆమె రెడీ అవుతాను అని చెప్పేసి అనింది. లేదు లేదు నేను రెడీ చేస్తానులే చైత్ర, రోజు నువ్వే రెడీ అవుతున్నావు కదా అని చెప్పేసి అన్నాను. రెడీ అవడం అంటే పౌడర్ రాసి బొట్టు పెట్టుకుంటుందండి, జెల్ అవన్నీ కూడా వేసే పని లేదు కదా, బొడుగుండే కాబట్టి. ఇప్పుడిప్పుడే హెయిర్ మంచిగా వస్తుందన్నమాట ఆమెకి. నేను అంటే ఇప్పుడు నాకు కొంచెం మంచి హెయిరే అండి, చైత్రకి నాకు ఎందుకనో అనిపించింది పిచ్చి హెయిర్ ఏమో సరిగా పెరగదేమో, గ్రోత్ ఉండదేమో అని చెప్పేసి అనుకున్నాను. కానీ మెండుగా ఉంది, గ్రోత్ కూడా చాలా బాగుందనమాట. నా హెయిరే వచ్చింది ఈమెకు కూడా. నా డే అయితే ఇలా గడిచింది. ఆఫ్టర్నూన్ నుంచి అయితే వ్లాగ్ షూట్ చేశానండి, మార్నింగ్ అంతా కూడా ఏం షూట్ చేయలేదు. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేనైతే మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.